అట్లానే ఆ కీర్తి స్తంభం గురించి ఏదో.
అది ఏంటంటే ధ్వజస్తంభం కాదండి, అది కీర్తి స్తంభం లేదా దీపస్తంభం అంటారు. పూర్వకాలంలో ఒక గ్రామం ఉన్నది అని తెలుసుకోవడానికి ఒక మనం ఆకాశ దీపాన్ని ఎట్లయితే కార్తీక మాసంలో వెలిగిస్తున్నామో ప్రతినిత్యం కూడా ఒక గ్రామం ఇక్కడ ఉన్నది అంటే విద్యుత్ సదుపాయం అంతకుముందు ఉండేది కాదు కదా, లే కాబట్టి గ్రామం ఉందని తెలుసుకోవడానికి ఒక దీపాన్ని వెలిగించి వదిలేవాళ్ళు.
అవును.
కాబట్టి దూరం నుండి చూసేవాళ్ళు ఏంటంటే ఆహా ఇక్కడ ఒక గ్రామం ఉంది అని చెప్పి తెలుసుకునేవాళ్ళు. అట్లాగే దీన్ని ఏందయ్యా అంటారంటే కీర్తి స్తంభం అంటారు లేదా దీపస్తంభం అంటారు. పూర్వకాలంలో రాజులు మేము ఇంత దేవాలయాన్ని కట్టించాము అని చెప్పి వాటి మీద శాసనాలు వేయించేవాళ్ళు. ఈ దేవాలయానికి ఉన్న విశిష్టత, ప్రఖ్యాతులు అని చెప్పి మొత్తం వేయించేవాళ్ళు, ఆ శాసనాలు వేయించారు.
దేవాలయం ఎప్పుడు కట్టారు, ఏ రాజు కట్టారు? అవును.
అయితే ఈ కీర్తి స్తంభం ఏదైతే ఉందో దాని మీద ఎదురుగా ఉన్నది ధర్మదేవత, ఎడమ చేతితో కూడా ఆశీర్వదిస్తూ ఉంటుంది.
ఉమ్.
అట్లాగే ఆ కీర్తి స్తంభానికి వీరభద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాజశ్యామల, ఆ పై భాగం చూస్తే చిరుతపులి, సింహము.
ఉమ్. సింహం,
ఏంటంటే అధికారానికి గుర్తు, రాజసానికి గుర్తు సింహం, రాజసానికి గుర్తు.
పులి, ఉమ్. సింహం.
అట్లాగా ఆ విధంగా దేవాలయ ఆ కీర్తి స్తంభం మీద ఇలాంటి చిత్రాలు ఉన్నాయి.